హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు నచ్చుతుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక వస్తారా మనుకు నిజం చెప్పేయడంతో ఇక ఆ కోపంలో ఇక మను మహేంద్రని షూట్ చేసినట్టు అనుపమ అయితే కలగంటూ పెద్దగా మహేంద్ర అనేసి కలవరిస్తూ పెద్దగా అరుస్తుంది. ఇక దాంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి ఇదంతా కలనా అన్నట్లుగా బయటకు అయితే వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక వస్తారా తన రూమ్లో నుంచొని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అనమాట. ఏంటి మేడం ఈ టైంలో వచ్చారనేసి అడుగుతుంది. ఇక అనుపమను చూసి ఏం లేదని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి మేడం నేను మహేంద్ర సార్తో కానీ మనుతో కానీ నిజం చెప్పేస్తానా అనుకుంటున్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకు అలా అడిగావు, ఏం నిజం చెప్తావు ఏంటి అనేసి అంటూ ఉంటే, మరి లేకపోతే మీరు ఈ టైంలో నా కోసం ఎందుకు వచ్చారు అని చెప్పేసి, ఒకవేళ నేను నిజం చెప్తే మను మహేంద్ర సార్ని ఏమన్నా చేసేస్తాడని భయపడ్డారా అని చెప్పేసి ఇలా అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఇలా అడిగేసరికి వస్తారా కరెక్ట్గానే గెస్ చేసింది అనుకుంటూ అలా ఏం లేదని చెప్పేసి అంటూ ఉంటే, వాటర్ తాగండి మేడం మీరు ఎందుకో కంగారు పడి ఉన్నారు అని చెప్పేసి వాటర్ తాగమనంగానే గట గట అయితే అనుపమ వాటర్ అయితే తాగుతుంది. ఇక అంటే వస్తారా ఇప్పుడు మహేంద్ర గురించి మను దగ్గర చెప్పడం అవసరమా, ఎటు దత్తత తీసుకుంటున్నాడు కదా, ఇక వాళ్ళిద్దరే ఫ్యూచర్లో నిజాలు ఏం తెలిసినా ఒకటి అవుతారు, ఇప్పుడే నువ్వు నిజం చెప్పేస్తే అసలు ఈ కార్యక్రమం జరగను కూడా జరగదు, మను అస్సలు ఊరుకోడు, ఇన్నాళ్ళు పడిన బాధకి మహేంద్రని ఏదన్నా చేసినా చేస్తాడు, తనకు నిజం చెప్పొద్దు అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక దాంతో వస్తారా నేను అదే ఆలోచిస్తున్నాను, చెప్తామా వద్దా, చెప్తే ఏం జరుగుతుంది, పరిమాణాలు ఎలా ఉంటాయి ఇంకా అని చెప్పి నేను ఆలోచిస్తున్నానంటే, వద్దు వస్తారా ఈ యొక్క హెల్ప్ చెయ్యి, తనకి ఖచ్చితంగా తెలుస్తుంది ఒకనాటికి అని అంటే, మరి నాకు నిజం చెప్పండి మేడం మీరు, మను అసలు మహేంద్ర సార్కి కొడుకు ఎలా అయ్యాడు, మీకు ఎలా కొడుకు అయ్యాడు, ఈ ఒక్క దాంట్లో నాకు క్లారిటీ ఇస్తే నేను మాత్రం ఇది చెప్పనంటే చెప్పను ఎవరికి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ఒక్కసారిగా ఆ విషయాలు ఇప్పుడు నేను చెప్పలేను వస్తారా, ఆ గతాన్ని నేను ఇప్పుడు తవ్వలేను వస్తారా, అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు నా వల్ల కాదు అని చెప్పేసి గడిచిపోయిన కాలాన్ని నేను నెమరు వేసుకోవడానికి జీవితంలో నేనేం పెద్దగా ఆనందాలు సంతోషాలు ఏమీ లేవు, వెనకాలంతా బాధే, ఆ గతాన్ని నేను తవ్వుకోలేనని చెప్పేసి ఏడుస్తూ వెళ్ళిపోయి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్తూ ఉంటుంది. ఈ విషయాన్ని చెప్పొద్దు అని చెప్తుంది. మీరు చెప్పకపోయినా నేను ఓల్డీని అడిగి తెలుసుకుంటానని చెప్పేసి ఇక మరుసటి రోజు ఇక మనుని కలవడానికి వెళ్ళి ఇక తనను ఒప్పించే ప్రయత్నం అయితే చేస్తుంది అనమాట. నేను అడిగాను మీ నాన్నగారి గురించి, తనేం చెప్పట్లేదు, తెలిసినప్పటికే తెలుస్తుంది కదా, ఒకవేళ ఆయన ఉన్నారో లేరో ఎవరికి తెలుసు, మహేంద్ర సార్ మంచి మనసుతో మిమ్మల్ని దత్తత తీసుకుందాం అనుకుంటున్నారు కదా, ఆయన మీద ఉన్న గౌరవంతోనైనా మీరు ఈ కార్యక్రమానికి ఒప్పుకోవాలని చెప్పేసి ఒప్పిస్తూ ఉంటుందన్నమాట. ఇటువైపు ఏంజల్ వాళ్ళు విశ్వనాథం వాళ్ళు కూడా రానని చెప్తున్నారు కదా, ఇక దాంతో ఇదేం పెద్ద హడావిడిగా చేసే ఫంక్షన్ ఏం కాదు, ఈజీగానే అయిపోతుంది, అంతగా ఎవరు ఏంజల్ ఏంజల్ వాళ్ళ తాతయ్య కూడా రామని చెప్పేశారని చెప్పేసి ఇక చెప్తూ ఉంటే ఎందుకు ఎవరు రాకుండా అనాథలాగా మళ్ళీ చేసుకోవడం ఇదంతా అంటే ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలా జరుగుతుందని చెప్పేసి మనునైతే ఇక వస్తారైతే ఒప్పిస్తుంది. అలా ఒప్పించిన తర్వాత ఇక వీళ్ళంతా కలిసి ఇక మార్నింగ్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తారు. అక్కడికి రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు వస్తారు. పురోహితుడు పంతులు వీళ్ళంతా ముందు కూడా వస్తారు. వీళ్ళంతా కూడా మంచిగా శారీ అయితే కట్టుకొని అయితే వస్తూ ఉంటుంది. ఇక రిషి గురించి కూడా టాపిక్ అయితే ఇక్కడే రావచ్చేమో అనేసి అనుకుంటున్నా. ఎందుకంటే ఇక మను దత్తత కార్యక్రమంలో ఈ రాజీవ్ శైలేంద్ర ఎన్ని ప్రయత్నాలు ఏం చేసినా అక్కడ ఫలించమే టుస్ టుస్ అని పేలిపోవడం తప్పితే అసలు అవి అసలు వర్కౌటే అవ్వవు అనమాట. ఇక రిషి వాళ్ళ గురించి ఏమైనా టాపిక్ అయితే రావచ్చు. ఇక మా దత్తత కార్యక్రమం జరిగేటప్పుడు ఇక అక్కడ పంతులు గారు మీకు ఆల్రెడీ ఒక అబ్బాయి ఉన్నాడు కదా అని చెప్పేసి అంటే అవును అతను ఉన్నాడా లేడా చనిపోయాడా అన్నట్టుగా మరి ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు అతని గురించి అని చెప్పేసి ఇవన్నీ అడుగుతూ ఉంటే ఇక రిషి ఉన్నాడు, తను బయటకు వెళ్ళాడు, కొన్నాళ్ళలో తిరిగి వస్తాడు అని అంటే ఇక ఎందుకు మహేంద్ర దాస్తావు, అసలు ఉన్నాడో పోయాడో మాకేమి తెలియదయ్యా అని చెప్పేసి దేవయాని పంతులతో అయితే చెప్తుంది. అదేలాగా అని చెప్తే ఏమో ఇంత ఎన్ని నాళ్ళు అయ్యింది తను అసలు ఉన్నాడో లేడో నాకే తెలియదు, నేను కర్మకాండలో కార్యక్రమం చేద్దామంటే వీళ్ళు ఇంటికి అరిష్టం అంటే వినడం లేదు, అది ఆపేసి మళ్ళీ ఇదేదో కొత్త తంతు అయితే పెట్టారు అని చెప్పేసి దేవయాని పంతులతో అయితే చెప్తూ ఉంటే ఇక ఒక్కసారిగా పెద్దవాళ్ళు వీళ్ళంతా ఉంటారు కదా, అక్కడికి పురోహితుడు ఒక ఆయన వచ్చి మీ పెద్ద కొడుకు బతికే ఉన్నాడు, నిరభ్యంతరంగా ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవచ్చు, ఏ కీడు లేదు, అబ్బాయి బతికే ఉన్నాడు అనగానే ఇక వస్తారాకి ఇక మహేంద్రకి వీళ్ళందరికీ చాలా సంతోషంగా అనిపించి thank you, మేమంతా నమ్ముతున్నాం, నా కొడుకు బతికే ఉన్నాడు, ఎప్పటికైనా తిరిగి వస్తాడని నేను నమ్ముతున్నాను అని అంటే నీ నమ్మకమే తనకి ప్రాణం పోసింది, తను మీకోసమే బతికే ఉన్నాడు, త్వరలోనే వస్తాడు, ఒక కాల్ వచ్చింది మీకు, ఇక రాబోయే అన్ని మంచి రోజులే, ఈ కార్యక్రమంతో మను నీ కొడుకు రూపంలో నీ అంట నీ ఇంట అడుగు పెట్టిన రోజు నుంచి నీకంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక వీళ్ళంతా షాక్ అయిపోతారనమాట. ఏంటి ఇలా చెప్పి వెళ్ళాడు, నిజంగానే హరీష్ గాడు మళ్ళీ వస్తాడా, ఆడితో పాటు మళ్ళీ ఏడు కొత్తోడు వచ్చాడు మను అంట, ఇంటి మొత్తాన్ని వారసులు అంటూ వీళ్ళందరినీ తీసుకొస్తే మరి నేను ఎవరిని అని చెప్పి శైలేంద్ర అయితే బాధపడిపోతూ ఉంటాడు. ఇక దేవయాని అయితే ఎందుకు నాన్న కంగారు పడతావు, వాళ్ళు వస్తారు, వచ్చిందే రాగానే అయిపోయిందా, మనం ఉండనిస్తామా, తర్వాత మనం ఏం చేయాలో మనం చేస్తాం కదా, అట్లాంటి వాటి గురించి నువ్వేమి దిగులు పడొద్దు అని చెప్పేసి ఇక ధైర్యం చెబుతుంది శైలేంద్రకి. ఇక్కడైతే ఇక కార్యక్రమం అయితే అయిపోతుంది. ఇక ఓల్డీ దగ్గరికి అయితే వస్తారా వెళ్ళి నిజాన్ని రాబట్టే ప్రయత్నం అయితే జరుగుతుందనమాట. ఇక ఆవిడే నిజాన్ని అయితే బయట పెట్టిద్ది. జగతి మేడంకి ఇద్దరు కమల పిల్లలు పుట్టడం, దేవయాని ఇలా చంపేయాలనుకోవడం, ఆ టైంలో ఇక అనుపమ ఒక అబ్బాయిని తీసుకొని బయటకు వచ్చేయడం, వాడిని పెంచడానికి తన లైఫ్ అంతా దారిపోయడం, ఆల్రెడీ మహేంద్రన్ లవ్ చేసి ఉండడం, జగతికి ఇచ్చి పెళ్లి చేయడం ఫ్రెండ్ కోసం, తర్వాత తను దూరంగా ఇట్లా వెళ్ళిపోవడం అని ఈ నిజాలన్నీ చెప్పేసరికి షాక్ అయిపోతూ ఉంటుంది వస్తారా. ఇంత పెద్ద త్యాగం చేశారా, పైకి ఇంత గుండెల్లో భారం ఉంచుకొని నవ్వుతా ఎలా ఉండగలుగుతున్నారు, ప్రేమించిన వ్యక్తి పక్కనే ఉన్న వేరే వాళ్ళకి ఇచ్చి ఎలా పెళ్లి చేసుకోగలిగారు, ఫ్రెండ్ అయినా కానీ ఎంత మంచి ఫ్రెండ్షిప్ అది అని చెప్పేసి ఇక అడుగుతూ ఇక చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుందన్నమాట వస్తారా కూడా. ఇక వాళ్ళంతా కలిసి ఇక అక్కడ ఇలా మాట్లాడుకుంటూ ఉండడాన్ని అప్పుడే మను అయితే వచ్చి ఏం జరుగుతుంది, ఏం చెప్తున్నావు గోల్డీ, నీకు అసలు వస్తారకి అసలు ఏం పరిచయం లేదు కదా, ఏమిటి చెప్తున్నావు అంటే ఏం లేదు బాబు, అనుపమ గురించి చెప్తున్నాలే అని చెప్పేసి అంటూ ఏం చెప్పింది మా ఓల్డీ నీకు చెప్పవా అని చెప్పేసి వస్తారని అడుగుతూ ఉంటే అది చెప్పినా అర్థం చేసుకోవడానికి నాకే ఇన్నాళ్ళు పెట్టింది, ఇంక ఇప్పుడే మీకు అర్థం కాదు, తనేం చెప్పలేదని చెప్పేసి నేను వెళ్తున్నాను, మీరు త్వరగా వచ్చేయండి అని చెప్పేసి ఇక వెళ్ళిపోతూ ఇంటికి మహేంద్రకి ఈ విషయం చెప్పాలా, చెప్తే తనకి ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పేసి ఎటు మహేంద్ర వాళ్ళ భార్య అని చెప్పేసి వాళ్ళ కొడుకు అని మన మను గురించి చెప్పేశారు కదా, ఇక ఆమెని పెళ్లి చేసుకోవడం కూడా ఉంటే బాగుండేమో అన్నట్లుగా అయితే ఆలోచిస్తారు. చూద్దాం ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలు అయితే ఈ విధంగా అయితే సాగుతుంది. ఎటు నుంచి ఎటు తీసుకెళ్ళినా రిషి రాక పెడితే ఏమన్నా సీరియల్ హైప్ వస్తుంది, లేకపోతే ఇక రొటీన్ డైలాగ్స్తో రోజు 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 రోజుకి బోర్ కొట్టించేయడమే. అసలు నేనైతే వీడియోసే పెట్టట్లేదు. అందులోనూ మా అబ్బాయికి బాగాలేదని చెప్పాను కదా, ఇప్పుడే కొంచెం క్యూర్ అయ్యాడు. ఇక వీడికి ఎగ్జామ్స్లో మన మార్క్స్ కూడా బాగానే వచ్చాయి. ఈ సమ్మర్లో ఇంట్లో ప్రాణాలు తోడేస్తూ ఉంటారని ఎయిటీ రూపీస్ అనమాట ఇది, మీషోలో తీసుకున్నాను అబాకస్. నేను కూడా యూట్యూబ్లోనే క్లాసెస్ విని వీళ్ళకి చెప్తా ఎక్సర్సైజులు చేయిస్తూ ఉన్నాను అనమాట. బ్రెయిన్ షార్ప్నెస్గా కొంచెం బాగుండిద్ది అనేసి మా చిన్నోడికి పెద్దోడికి అయితే నేర్పిస్తున్నాను. మన నెక్స్ట్ వీడియో కోసం మళ్ళీ అయితే చూస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.